గతంలో అయితే పెళ్ళంటే 5 రోజులు జరిగేది. ఇప్పట్లో అది ఒకటో ఒకటిన్నర రోజుకో పరిమితమైంది. కానీ పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసే డెకరేషన్లు, విందులు, వినోదాలు ఓ రేంజ్లోకి వెళ్ళిపోయాయి. ఓ మోస్తరు పెళ్లి విందులో ఏకంగా 25 నుంచి 30 రకాల వంటకాలు పెట్టి అబ్బో విందు అదిరింది అనిపించుకునే పరిస్థితి. మరి ప్రపంచ కుబేరులో ఒకరైన Mukesh Ambani బిడ్డ పెళ్ళంటే ఎలా ఉంటుంది? అతిథుల కోసం ఆయన ఇచ్చే డిన్నర్ ఏ స్థాయిలో ఉంటుంది అన్న అంశం ఇప్పుడు ఆసక్తి రేకెత్తిస్తోంది. ఇంతకీ ముఖేష్ సార్ డిన్నర్కు ఏ వంటకాలు ఎన్ని పెడుతున్నాడేంటి?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
భారతదేశం నలుమూలల నుంచి రకరకాల వ్యాపారాల ద్వారా వచ్చే సంపాదన, ఎంత సంపాదన వస్తుందన్నది కూడా లెక్క వేసుకునేంత తీరిక ఉండని ఓ మహా వ్యాపారవేత్త అంబానీ ఇంట జరిగే పెళ్లి ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టంగా పరిగణించే వివాహం. అలాంటి వివాహం ఆషామాషిగా ముగించడం సాధ్యమయ్యే పనేనా? అందుకే పెళ్లి ఏర్పాట్లు అడుగడుగునా అంబానీ మార్క్ కనపడుతూనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా వ్యాపార దిగ్గజాలతో పాటు పెద్ద పెద్ద సెలబ్రిటీలు హాజరవుతున్న నేపథ్యంలో పెళ్లి జరిగే జామ్నగర్లో 5 స్టార్ హోటళ్లు లేకపోవడం, వాటిని మించిన రీతిలో ప్రత్యేకంగా వాటిని మించిన వసతులతో 7 స్టార్ హోటలే నిర్మించేస్తున్నారు ఆయన. అతిథులు ఉండేది కేవలం కొన్ని గంటలే అయినా వారి విడిది కోసం ఏకంగా వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రత్యేక వసతి భవనాలు నిర్మించేశారు. వసతుల సంగతి అలా ఉంటే ఇక విందు గురించి మాట్లాడుకోవాలంటే మాటలే చాలవు. ఈ విందు కోసం ఎన్ని రకాల వంటకాలు సిద్ధం చేస్తున్నారు తెలుసా? అన్నట్టు ఇది అసలు పెళ్లి కాదుండోయ్, ప్రీ wedding వేడుక మాత్రమే. అనంత్ అంబానీకి రాధికకు అసలు పెళ్లి జూలైలో జరగనుంది. ప్రస్తుతం మార్చి 1వ తేదీ నుంచి 3వ తేదీ దాకా ముందస్తు పెళ్లి వేడుకలు మాత్రమే జరగనున్నాయి. ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రముఖులు సుమారు ఓ 1000 మందికి పైగా హాజరవుతున్నారు. వీరందరికీ పెట్టే విందు కోసం అంబానీ సారు 100 కాదు, 200 కాదు, ఏకంగా 2500 రకాల వంటకాలు తయారు చేసే విధంగా మెను సిద్ధం చేశారు. వీటిని మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన 21 మంది పేరు పొందిన షెఫ్లు తయారు చేస్తారు. భారతీయ వంటకాలతో పాటు జపనీస్, మెక్సికన్, థాయ్, పార్సీలకు చెందిన పలు రకాల ప్రత్యేక వంటకాలు ఈ షెఫ్ల ఆధ్వర్యంలో తయారవుతాయి. వేడుకలు జరిగే 3 రోజులు బ్రేక్ఫాస్ట్లో 75 రకాలు, లంచ్ కోసం 225 వెరైటీలు, డిన్నర్కు 275 రుచులు ప్రధానంగా ఉంటాయి. అర్ధరాత్రి 12 నుంచి 4 దాకా 85 రకాల వంటకాలు మెనూలో ఉంటాయి. వీటితో పాటుగా మరో 1500 రకరకాల వంటకాలు కూడా అతిథులకు అందుబాటులో ఉంటాయి. ఏ ఏ దేశాల వంటకాలు ఎలా ఉన్నా ఉత్తర భారతదేశం వారు అత్యంత ఇష్టపడే కచోరీ, పోహా, జిలేబీ, బుటేకా కీస్, కోప్రా ప్యాటీస్ తదితర వంటకాలు కొంగొత్త రుచులతో అతిథులకు అందించేందుకు అంబానీ సారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ శతాబ్దంలో అత్యంత గొప్పగా జరిగిన పెళ్లిగా తన కొడుకు పెళ్లికి పేరు తెచ్చేందుకు ఆయన అన్ని రకాలుగా ముందుకు కదులుతున్నారు. అయినా రాజు తలుచుకుంటే దెబ్బల కొదవ, అంబానీ తలుచుకుంటే ఏర్పాట్ల కొదవ చెప్పండి.